ఈ hi friends, welcome back to our channel. So మన వైజాగ్ బిగ్ బాస్కెట్ నుంచి మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రజెంట్ అర్జెంట్ హైరింగ్ అయితే చేస్తున్నారు. టెన్త్ క్లాస్ పాస్ అయిన మేల్ ఆర్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను అప్లై చేయడానికి. బట్ అది ఫిల్ చేసే ముందు ఎటువంటి రోల్స్ ఉన్నాయి, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది అండ్ శాలరీ ఏ రోల్కి ఎంత వస్తుంది అనేది కొంచెం డీటెయిల్గా చూద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా రోల్స్ గురించి మాట్లాడుకుంటే మనకి రెండు రకాల రోల్స్ అయితే ఉన్నాయి. ఒకటి పిక్కర్స్. సో పిక్కర్స్ చేసే వర్క్ ఏంటంటే కస్టమర్ నుంచి ఆన్లైన్లో వచ్చిన ఆర్డర్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా డెలివరీ బిన్లోకి అయితే యాడ్ చేయాలండి. సో ఇది మనకి పిక్కర్స్ చేసే వర్క్ వచ్చేసి. సో నెక్స్ట్ మనకి డెలివరీ ఏజెంట్స్ చేసే వర్క్ ఏంటంటే ఏవైతే మనకి డెలివరీ బిన్లో యాడ్ చేస్తారో అవన్నీ కూడా కస్టమర్స్కి అయితే చేర్చాలి. సో ఈ రెండు రకాల రోల్స్కి ప్రజెంట్ అయితే హైరింగ్ అవుతుంది. అవి కూడా లిమిటెడ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. ఇక ఏ రోల్కి సంబంధించి ఎంత శాలరీ వస్తుందని డీటెయిల్గా చూసుకుంటే పిక్కర్కి వచ్చేసి salary fourteen thousand six twenty five అనేది గ్రాస్ సిటీసీ. దీంట్లో మనకి కటింగ్స్ అవి కట్ అయ్యి eleven thousand five hundred in hand అయితే రావడం జరుగుతుంది. దీంతో పాటు P F, E S I, insurance and other benefits అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇన్ కేస్ ఎవరైనా సరే ఓటీస్ చేసుకుంటే ఎక్స్ట్రా మనీ అయితే మీరు ఎర్న్ చేయొచ్చు. ఇక రైడర్స్ విషయానికి వస్తే పర్ ఆర్డర్కి మీకు ఫార్టీ టూ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఆర్డర్ సిక్స్ కిలోమీటర్స్ కన్నా అబోవ్ వస్తే డెఫినెట్లీ ఎయిటీన్ రూపీస్ ఎక్స్ట్రా అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు ఎర్న్ చేయొచ్చు. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే బిగ్ బాస్కెట్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళకి టెన్ రూపీస్తో మనకి సబ్సిడైజ్డ్ ఫుడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్ కూడా చాలా అయితే చాలా బాగుంటుంది. అండ్ వీటితో పాటు మనకి యూనిఫామ్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ ఓపెనింగ్స్ చూసుకుంటే పిక్కర్కి వచ్చేసి ట్వంటీ ఓపెనింగ్స్ ఉన్నాయి, లిమిటెడ్ ఓపెనింగ్స్. అలాగే రైడర్కి వచ్చేసి ఫిఫ్టీ ఓపెనింగ్స్ ఉన్నాయి. సో లిమిటెడ్ ఓపెనింగ్స్ కాబట్టి ఎవరైనా అర్జెంటుగా జాబ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇస్తాను. సో ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు హనుమంతవాకలో ఒక లొకేషన్ అయితే చూపిస్తుంది. అక్కడికి మీరు డైరెక్ట్గా మీ resume పాటు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. అండ్ మీలో కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, బ్రో ఇది పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చా లేదా కంప్లీట్గా ఫుల్ టైమా అని చెప్పేసి. పిక్కర్స్ జాబ్ రోల్కి వచ్చేసి కంప్లీట్గా ఫుల్ టైం అండి. మనకి నైన్ అవర్స్ షిఫ్ట్ టైమింగ్స్ అయితే ఉంటాయి మనకి. అండ్ రైడర్స్కి వచ్చేసి మీరు పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు. అది హెచ్ఆర్తో అయితే మీరు డిస్కస్ చేయొచ్చు ఇంటర్వ్యూకి వెళ్ళి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫామ్ని అయితే ఫిల్ చేయండి. సో మీకు రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుంది హెచ్ఆర్ నుంచి. లేదు బ్రదర్ నాకు అర్జెంటుగా కావాలి, నేను హనుమంతవాక లొకేషన్లో ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మ్యాప్ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు లొకేషన్ అయితే చూపిస్తుంది. సో resume అలాగే ఆధార్ కార్డుతో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళొచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఫామ్ని అయితే ఫిల్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మరిన్ని అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. And thank you guys.